పత్రికల్లో ఉన్న తప్ప ప్రజల మనసుల్లో లేదు. విలీనమా విమోచన అనే పదాలు రాజకీయ పార్టీలు కొన్ని తమ స్వార్థానికి వినియోగించుకోవటానికి చేసిన ప్రయత్నాలు తప్ప ప్రజల మదుల్లో ఉన్నది. తెలంగాణ ప్రజల ఇంటింటా ఆనాడు పోరాటంలో పాల్గొన్న కుటుంబాలందరికీ తెలుసు. ఇది ఇండియన్ యూనియన్లో స్వతంత్రం 1947 ఆగస్టు 15న వచ్చిన స్వతంత్ర భారతంలో నైజాం రాచరిక వ్యవస్థను తొలగించిన తర్వాత భారతదేశంలో విలీనమైంది తప్ప లిబరేషన్ కాలే. లిబరేషన్ అనే పదం ఎక్కడా లేదు. యాక్సెషన్ అనే పదం ఉంది. యాక్సెషన్ అంటే కలపటమే, మెర్జర్ అంటే కలపటమే. ఆనాడు 1948 ఇవాళటి రోజు 17వ తేదీన చూసే పత్రికలన్నీ చూడండి, నైజాం చేసుకున్న అగ్రిమెంట్ కూడా చూడండి, ఎక్కడా లిబరేషన్ అనే పదం లేదు. అందుకనే ఇది ప్రత్యేకంగా సృష్టించింది కమ్యూనిస్టులకి, అందులో పోరాడిన వాళ్ళకి అది దక్కకుండా చేయాలన్న దుర్బుద్ధితోనే ఆనాడు అద్వానీ సృష్టించిన పదం ఈ లిబరేషన్. అద్వానీ ఉప ముఖ్యమంత్రిగా ఈ దేశానికి అయిన తర్వాత, ఉప ప్రధాని అయిన తర్వాత ఇక్కడ ఏదో ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ రాష్ట్రాన్ని విముక్తి చేశారన్న భావన ప్రజల్లో సృష్టించటానికి కమ్యూనిస్టులు నిజాంకు అమ్ముడు పోయారని చెప్పిన మాటలు మన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన చేసిన ప్రసంగం ఈ రాష్ట్రం మొత్తం మీద ఆలోచించే వాళ్ళకి, పోరాడిన ప్రజలకి, చరిత్ర తెలిసిన ప్రజలందరూ అసహించుకున్నారు. దానికి అనుగుణంగానే మరొక పుస్తకాన్ని రాపిచ్చారు. ఆనాడు హోమ్ సెక్రటరీ ఉన్న మీనన్తో కూడా ఒక పుస్తకం. ఆయన మొదటి నుంచి కమ్యూనిస్టులను అణచటానికి వేసిన ఎత్తుగడే ఇవాళ 4000 మంది పోరాట యోధులు, కమ్యూనిస్టు యోధులు ఇతరులు చనిపోవటానికి కారణమైంది. దానికి ప్రధాన కారకుడు ఆనాటి హోంమంత్రి కె మీననే. ఆయన ద్వారా పుస్తకం రాయించి ఇది లిబరేషన్ జరిగింది అని చెప్పటానికి ప్రయత్నం చేశాడు. అందువల్ల దేశ స్వాతంత్ర చరిత్రలో, తెలంగాణ విలీనంలో రాచరిక వ్యవస్థ వ్యతిరేకంగా పోరాడిన పోరాటంలో చరిత్రహీనులుగా మిగిలినటువంటి బీజేపీ నాయకులు, వారి మాతృ సంస్థకు చెందినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రముఖులు చేసే ఈ వాదన ప్రజల్లోకి వెళ్ళే ప్రసక్తి లేదు. ఇది కమ్యూనిస్టు త్యాగధనుల, పోరాట యోధుల ఫలితమే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి తెలంగాణను ఎవరు సృష్టించారన్న భావన చేయటానికి ప్రయత్నాలు చేశారు. ఈ తెలంగాణ 69 లేదా 71 రేప మొన్న ఏర్పడిన తెలంగాణ, తెలంగాణను సాధించామని చెప్పే చరిత్రను సృష్టిస్తున్నారు. ఇది అన్యాయమైంది, అక్రమమైంది, ప్రజాస్వామ్య వ్యతిరేకమైంది, పోరాట యోధులను కించపరిచేదిగా భావిస్తూ ఈ దినాన్ని దేశవ్యాప్తంగా మన ప్రాంతంలో ప్రతి గ్రామాన స్మరించుకుంటూ చేసినటువంటి ఆ ఉద్యమ ప్రాణధనులకి నివాళులర్పిస్తూ సెలవు.